హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మటర్తో mutter masala ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మటర్ మసాలాని రైస్, రోటీ, చపాతీస్లోకి ఎలా తీసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈ mutter masala ప్రిపేర్ చేయటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి కొంచెం నూనె వేసి వేడైన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేశాను. ఆ తర్వాత కొన్ని టమాటా ముక్కలు కూడా వేశాను. వీటితో పాటే కొన్ని జీడిపప్పులు కూడా వేసేసి వీటిని ఎక్కడా కూడా మాడకుండా నిదానంగా ఇలా వేయించుకొని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు వరకు పచ్చి బఠానీ తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు ఇలా మిక్సీ జార్లోకి వేయాలి. ఇలా వేసేసి వీటిని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ మీద మళ్ళీ అదే పాత్రను పెట్టి తగినంత నూనె వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత కొంచెం షాజీరాని వేశాను. ఆ తర్వాత కొన్ని బిర్యానీ స్పైసెస్ వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ పట్టిన మసాలా పేస్ట్ కూడా వేసేసాను. ఇలా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసి రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం పసుపుని, రుచికి తగినంత కారంని, నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అంతా కూడా కలిపేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కొద్దిసేపు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె సెపరేట్ అయ్యే వరకు వేయించి ఆ తర్వాత కొంచెం నీళ్లు వేస్తున్నాను. గ్రేవీకి తగినంత వాటర్ కూడా వేసేయాలి. ఇలా నీళ్లు వేసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. అంతా కూడా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు వేగనివ్వాలి. ఈలోపు పచ్చి బఠానీని మరొక పాత్రలో వేసి ఉడికించాలి కాబట్టి స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి కొంచెం నూనెని తీసుకున్నాను. కొంచెం మాత్రమే నూనె తీసుకోవాలి. ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను. నెక్స్ట్ వీటితో పాటే పచ్చి బఠానీ కూడా వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు ఉడికించామంటే సరిపోతుంది. పచ్చి బఠానీ ఇలా సపరేట్గా ఉడికించడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా అంతే ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఉప్పును కూడా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించాలి. ఈ బఠానీ ఉడికేలోపు గ్రేవీ కూడా దగ్గర పడుతుంది. ఇక్కడ నేను మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికించాను. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి అంతా కూడా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. పచ్చి బఠానీ ఉడకటానికి పెద్ద టైం ఏమీ పట్టదు. ఇలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఈలోపు గ్రేవీ కూడా చక్కగా దగ్గర పడింది. ఇలా నూనె సెపరేట్ అయ్యే వరకు గ్రేవీని ఉడికించిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టిన పచ్చి బఠానీ కూడా వేస్తున్నాను. పచ్చి బఠానీని ఇలా సెపరేట్గా ఉడికించి తీసుకున్నాము అంటే కలర్ చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది. వీటితో పాటే కొన్ని జీడిపప్పులు కూడా వేసేసాను.
బఠానీ ముందుగా ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికించాము అంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, కొంచెం గరం మసాలాని అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేశాను. మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు వదిలేసి ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇలా నూనె సపరేట్ అయ్యే వరకు ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మటర్ మసాలాని రైస్, రోటీ, చపాతీస్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి మరి కాస్త దగ్గర పడుతుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే మటర్తో ఇలా మటర్ మసాలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి హెల్దీ రెసిపీ. చూశారు కదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఉండే మటర్ మసాలా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.